Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం కప్పలబండ పంచాయతీలో గత 4 నెలల నుంచి గ్రామంలో ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పించకుండా పంచాయతీ కార్యదర్శి ప్రభాకర్ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆ గ్రామ ప్రజలు ఆరోపించారు. సోమవారం పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పంచాయతీ కార్యదర్శి ప్రభాకర్ పై స్థానిక ప్రజలు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులు, వాటర్ మ్యాన్లు జీతాలు పెట్టమని అడగగా వారిపై దురుసుగా ప్రవర్తిస్తూ దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా పంచాయతీలో నిధులు సర్పంచ్కు తెలియకుండా తారతమ్యం చేస్తూ పంచాయతీ సొమ్మును పక్కదావ పట్టిస్తున్నారని ఆరోపించారు. అలాగే గ్రామమంతా ఏకతాటిపై ఉన్న ప్రజలకు గ్రూప్ రాజకీయాలు చేస్తూ పలు అక్రమాలకు పాల్పడుతున్నారని తెలిపారు. గ్రామంలో ప్రజలు ఇంటి పన్ను కడితే రసీదులు ఇవ్వకుండా పంపుతున్నారని అన్నారు. అలాగే నీటి కుళాయిలు మరియు డోర్ నెంబర్ కొరకు సంప్రదిస్తే ప్రభుత్వ రుసుము కంటే పైగా డబ్బులు ఇస్తేనే మీకు అన్ని సదుపాయాలు కల్పిస్తానని, లేదంటే ఎవరికైనా చెప్పుకోండి అంటూ ధీమా వ్యక్తం చేస్తూ గ్రామ ప్రజలను మభ్యపెడుతున్నారని పేర్కొన్నారు. కావున కలెక్టర్ సారు వెంటనే స్పందించి మా గ్రామానికి ఉన్న పంచాయతీ కార్యదర్శి ప్రభాకర్ పై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం ఈ పంచాయతీ కార్యదర్శి మాకొద్దు అంటూ నినాదాలు చేస్తూ వెంటనే ఓ నూతన పంచాయతీ కార్యదర్శిని నియమించాలని కలెక్టర్ను విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ఉమామహేశ్వర్, పిసి నరసింహులు, శ్రీనివాసులు, నాగేంద్ర, నాగభూషణ్, ఎస్ నరసింహులు, కేశప్ప, సుబ్బిరెడ్డి, చంద్రాయప్ప, తలారి గంగన్న, సీనప్ప, గంగాద్రి తదితరులు పాల్గొన్నారు.
నాది కప్పలబండ. మాకి ఊర్లో పంచాయతీ సెక్రటరీ గ్రూపు రాజకీయాలు చేసి లేని చిచ్చులు పెట్టుకుంటూ ఇంటి గుర్తులు కట్టించుకొని బిల్లులు కట్టించుకుంటాడు, బిల్లులు ఇవ్వడు, డేట్లు ఇవ్వకుండా బిల్లులు ఇస్తాడు. ఈయన మాకు పంచాయతీ సెక్రటరీ వచ్చిన తర్వాత మా ఊర్లో లేని గలాట్లు పెడుతూ, మాకు లేని చిచ్చులు పెట్టుకుంటూ, లేని ఇదంతా చేస్తూ పంచాయతీ సర్పంచ్ పైన చాలా ఇది చేసి గబ్బు లేపుతున్నాడు. మా ఊరినే గబ్బు లేపేస్తున్నాడు. ఉమ్మడి కుటుంబంగా ఉన్న ఊరిని రెండు చీలికలు చేశాడు. మాకు దయచేసి కలెక్టర్ గారు ఏమనుకోవద్దండి, మేము మా విన్నపం ఏమి, మాకు పంచాయతీ సెక్రటరీ పంపించేసి నాకు వేరే వాళ్ళని మంచి వాళ్ళని పంచాయతీ సెక్రటరీ చేసి.
కప్పలబండ ఈడికి నాగభూషణ. మేము ఎందుకు వచ్చినామంటే ఈ గ్రామ ప్రజలంతా ఊరి సమస్యల్లో పంచాయత్ సెక్రటరీ అనుకూలంగా లేదు. ప్రతి ఒక్క పేదవాడిని ఏడిపిస్తున్నాడు. కలెక్టర్ గారికి నమస్కారం. దయచేసి ఆ పంచాయత్ సెక్రటరీని సస్పెండ్ చేసి వేరే తోటకు మార్పించేట్టుగా కోరుకుంటున్నాను.
తలారి గంగప్ప. రోజుల నుండి మోటార్ చెడిపోయింది, నీళ్లు రావడం లేదు. గ్రామంలో చాలా ఇబ్బంది అయిపోతుంది. అది సెక్రటరీగా చెప్తే ఆయన హైదరాబాద్లో ఉన్నాను, ఈ ఊర్లో ఉన్నాను, ఆ ఊర్లో ఉండి 4 రోజుల నుండి నీళ్ళు రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
గ్రామంలో పంచాయతీ సెక్రటరీ ఏ పని పట్టించుకోవడం లేదు. దయచేసి ప్రభాకర్ సార్ను ట్రాన్స్ఫర్ చేయాలని కోరుకుంటున్నాం.
సార్ నమస్కారం కలెక్టర్ గారికి. మా కప్పలబండ గ్రామంలో ఈ పంచాయతీ సెక్రటరీ వచ్చినిచ్చి చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. ఈది లైట్లు కానీ, పంచాయతీ నీళ్ళు కానీ, మోటార్లు కానీ సూప్ చేసుకోడు. నేను ఆడుండా హైదరాబాద్లో ఉండా, ఆడుండా ఏడుండా అని అంటాడు. ఈ సెక్రటరీ మార్చేసి ఏరే సెక్రటరీని వేయండి కలెక్టర్ సార్.